ఓం శ్రీ పరమాత్మనే నమః. 27వ సర్గము. శ్రీరామునితో యుద్ధమొనర్చుటకై ఖరుడు వెళ్ళుచుండగా అతని సేనాధిపతి అయిన త్రిశిరుడు అను రాక్షసుడు ఆ ఖరుని సమీపించి ఇట్లు అనిను: ఓ మహావీరుడా, ఆగుము, తొందర పడవలదు. ఈ యుద్ధమునకు వెంటనే నిన్ను నియోగింపు. ఈ యుద్ధమునకు వెంటనే నన్ను వినియోగింపుము. మహాబాహువైన రాముడు రణరంగమున నేల కొరుగుటను చూడగలవు. సకల రాక్షసుల క్షేమము కొరకై రాముడు వదార్హుడే. ఆ పనిని నేను పూర్తి చేయుదును. నీ సమక్షమున ఆయుధముపై స్పృశించి ఈ విషయమును ప్రమాణపూర్వకముగా వచించుచున్నాను. ఈ సమరమున నేను అతని పాలిట మృత్యుదేవతనగుదునో లేక అతడు నన్ను మృత్యుముఖమున చేర్చునో నీవే ప్రత్యక్షముగా చూడగలవు. కనుక ప్రస్తుతము నీ రణోత్సాహమును నిగ్రహించుకొని కొంత తడవు ఈ విషయమున సాక్షిభూతుడివై ఉండుము. నా చేతిలో రాముడే నిహతుడైనచో విజయగర్వముతో నీవు జనస్థానము చేరెదవు. లేదా అతని వలన నేను మడిసినచో అప్పుడు నీవే ఆయనను యుద్ధమున ఎదుర్కొనవచ్చును. మృత్యు ప్రేరణచే చావు దగ్గర పడుటచే త్రిశిరుడు అట్లు పలుకగా ఖరుడు అందులకు తన సమ్మతిని తెలుపుచూ వెళ్ళుము, యుద్ధమునర్పము అని ఆజ్ఞాపించెను. అంతటా త్రిశిరుడు శ్రీరాముని ఎదుర్కొనుటకై బయలుదేరెను. త్రిశిరుడు మూడు తలలు గలవాడు. వేగముగా సాగిపోగల గుర్రములను పూంచిన రథమును అధిరోహించి పోరు సల్పుటకై రాముని మీదకి విజృంభించెను. అప్పుడతడు మూడు శృంగముల పర్వతము వలె ఒప్పుచుండెను. సమరభూమియందు నిలిచిన త్రిశిరుడు నీటితో తడిసిన దుందుబి వలె నినదించుచూ ఒక మహామేఘము వలె రామునిపై ఎడతెరిపి లేకుండా బాణములను వర్షింపసాగెను. శ్రీరాముడు తన వైపునకు దూసుకొని వచ్చుచు బాణములను కప్పుచున్న త్రిశిరుడు అను రాక్షసుని జూచి తన నిశితములైన బాణములను ధనస్సునందు సంధించి అతనిని నిరోధించెను. శ్రీరామునకును త్రిశిరునకును మధ్య జరిగిన ఆ ఘోర యుద్ధము బలిష్టములైన సింహ గజములకు వాటిల్లిన పోరువలే ఒప్పారెను. అంతట త్రిశిరుడు శ్రీరాముని పాలభాగమును మూడు బాణములతో కొట్టెను. అందులకు శ్రీరాముడు మిగుల కుపితుడై వెంటనే వ్యంగ్యముగా ఇట్ల పలికెను: అహో, పరాక్రమశాలి అయిన ఓ రాక్షసుని బలమెంతని చెప్పవచ్చును. ఈతని బాణములు నా నొసలును పుష్పము వలె తాకుచున్నవి.
ఓ త్రిశిరాసురా, నా ధనస్సము నుండి బయల్వెడిన శరములను నీవు ఎదుర్కొనుము అని పలికి క్రుద్ధుడై ఉన్న శ్రీరాముడు విషసర్పముల వంటి 14 బాణములతో త్రిశిరుని వక్షస్థలముపై దెబ్బతీసెను. పరాక్రమశాలియు యుద్ధ కుశలుడును అయిన ఆ రాఘవులుడు వంగిన కనుపులు గల 4 శరములతో త్రిశిరుని యొక్క వడిగల గుర్రములను పడగొట్టెను. 8 బాణములు వేసి రాక్షస సేనాపతి సారథిని నొసలునొందే కూల్చెను. రథముపై ఎగురుచున్న ధ్వజమును ఒకే ఒక్క శరముతో ఛేదించెను. శ్రీరాముని బాణముల దాటికి రథము శిథిలము కాగా త్రిశిరుడు దాని నుండి క్రిందకి దూకిచుండెను. ఇంతలో రాఘవురుడు తన బాణములను ప్రయోగించి అతని వక్షస్థలమును బ్రద్దలు గావించెను. అంతటా ఆ రాక్షస యోధుడు నిశ్చేష్టుడయ్యెను. ఊహింపనలవి కాని ప్రజ్ఞాశాలియగు ఆ రఘువీరుడు క్రుద్ధుడై 3 వడిగల శరములతో కొట్టి రాక్షస యోధుని 3 శిరములను నేలపాలు కావించెను. వాని 3 తలలను పడిపోగా రాముని శరములకు శిథిలమైన ఆ రాక్షసుని మొండెము నెత్తురోడుచూ నేలపై కూలెను. ఖరుని సైనికుల్లో పెక్కుమంది సమరభూమికి బలికాగా మిగిలిన రాక్షసులు రాముని చేతిలో మిగులు దెబ్బతినిరి. అంతటి వారు రణరంగమున నిలువు జాలక పెద్ద పులి భయమునకు పరుగులు దీయుచున్న లేళ్లవలే అచ్చటి నుండి పారిపోసాగిరి. అట్లు పారిపోవుచున్న ఆ రాక్షసుని చూచి ఖరుడు మిక్కిలి క్రుద్ధుడాయెను. వెంటనే అతడు వారిని మరల్చి స్వయముగా చంద్రునిపైకి రాహువు వలె శ్రీరాముని మీదకి విజృంభించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే సప్తవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 27వ సర్గము. ఈ రామాయణము ఎంతో చక్కగా సాగుతూ ఉన్నది. ఎన్నో నెలల నుండి నేను ప్రతి సర్గని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు అరణ్యకాండము 27వ సర్గం పూర్తయింది. ప్రతి ఒక్కరూ ఈ రామాయణాన్ని వింటూ ఆనందిస్తూ శ్రీరాముని కృపా కటాక్షములకు పాత్రులు కాగలరని భావిస్తూ ఉన్నాను. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.